మీడియా వస్తే ఏమవుతుంది? వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు పబ్లిక్ రానిస్తారే, వాళ్ళని వందలు వందలు రానిస్తారు.
సార్ ఉండండి సార్, నిలబడండి.
మేము మళ్ళా ప్రెస్ మీట్ పెట్టాలి కదా.
మీరంతా వద్దండి, మీరంతా వద్దండి, మీడియా వాళ్ళు లేదు సార్, మీరంతా వద్దండి. మీడియా వాళ్ళు నక్సలైట్లా? ఉండండి సార్, ఉండండి సార్, సార్ అనుకోండి సార్. మీరు ఆగు. ఆగు, సార్ సార్ వద్దు సార్, ప్లీజ్. లేదండి, ఎవరు పోకూడదు సార్, ప్లీజ్.
మనం పోదాం, మాకేం సంబంధం? వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆగడాలకు అంతు లేకుండా పోతా ఉంది రోజు రోజుకు. మొన్న ముద్దనూరు సంఘటన కావచ్చు, దానికి ముందు ప్రొద్దుటూరులో జరిగిన సంఘటనలు కావచ్చు, నిన్న KADAPA నగరంలో జరిగిన సంఘటనలు కావచ్చు, ప్రజలకు పూర్తిగా శాంతి భద్రతలకు సమస్యగా తయారైంది వీళ్ళ వ్యవహారం. వీళ్ళు మాట్లాడుతున్న తీరు, వ్యక్తిగత విమర్శలు, ముస్లిం మైనారిటీ వర్గాల మీద మా పార్టీకి చెందిన తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ కార్యకర్తల మీద ముస్లిం మైనారిటీ మంత్రి కుటుంబం చేసిన దాడులు, ఇవన్నీ కూడా నగరంలో కానీ జిల్లాలో కానీ ప్రజలకు ఒక భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నాయి. శాంతి భద్రతలకే ప్రమాదంగా తయారవుతూ ఉంది. నిన్న ఎమ్మెల్యే తమ్ముడు పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి పోలీస్ స్టేషన్ కబ్జా చేసుకొని పోలీస్ స్టేషన్లోనే మా పార్టీకి చెందిన ఆరిఫుల్లా అనే కార్యకర్తను పోలీసుల ముందే కొట్టడము, గాయపరచడం స్పష్టంగా సీసీటీవీల్లో, పోలీసు వాళ్ళ సీసీటీవీలో రికార్డ్ అయింది. దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అసభ్య పదజాలంతో అభద్రకు అభద్రత మీకు క్రియేట్ చేస్తానని థ్రెటనింగ్గా మాట్లాడడం, మా ఇంటి అడ్రస్ చెప్పి ఇంటి మీదకి దాడి చేస్తానని మాట్లాడడం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ వ్యాఖ్యలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఎవరు తెలుగుదేశం పార్టీ అంతా కూడా జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా రాజకీయ అనుభవం ఉన్న నాయకులే. ఎవరు కూడా కొత్తగా రాజకీయంలోకి వచ్చిన కుటుంబాలు ఎవరు ఓనమాలు నేర్చుకునేదానికి రాలే. ఇడికి అన్ని రాజకీయాలు చూశారు. స్వయంగా అతని తమ్ముడు ఫ్రాక్షన్కు అనే మాటలు కూడా మాడుతూ ఫ్రాక్షన్కు తెరలేపుతానని చెప్పి కూడా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారిని కూడా అసభ్య పదజాలంతో దూషించినాడు. ఇటువంటి వ్యాఖ్యలను ఖండించాలంటూ ఈరోజు జిల్లా ఎస్పీకి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అతని మీద. హైదరాబాద్లో గతంలో నయీం అనే ఒక గ్యాంగ్స్టర్ ఉండేటోడు. ఈరోజు KADAPAలో KADAPA నయీంగా ఇతను ఒక గ్యాంగ్స్టర్గా తయారు కావాలని చూస్తున్నాడు. ఎమ్మెల్యే తమ్ముడు అహ్మద్ బాషా అంటే ఇతని పేరు. ఒక గ్యాంగ్స్టర్ మాదిరి వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు. పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి పోలీస్ స్టేషన్ ఆధీనంలోకి తీసుకొని పోలీసు వాళ్ళు చూస్తుండగా సాక్షాత్ అక్కడ ఉన్న ఇన్స్పెక్టరు కళ్ళు మూసుకొని కూర్చుంటే కూడా మా పార్టీ కార్యకర్త ఆరిఫుల్లా మీద దాడి చేసి అతని తండ్రి డెబ్బై సంవత్సరాల వ్యక్తి, ఆరోగ్యం బాగలేదు, అతన్ని కూడా పోలీసు వాళ్ళ మీద దాడి చేసినాడు. అంటే పోలీసు వాళ్ళను కూడా కాదని పోలీసులు అండబెట్టుకొని ఇతను దౌర్జన్యాలకు దిగుతున్నాడు. ఒక గ్యాంగ్స్టర్ అవతారం ఎత్తుతున్నాడు. ఇప్పటికే వాళ్ళు చేసిన భూ కబ్జాలు, నడి రోడ్ల మీద హత్యాకాండలు, దోపిడీలు, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోవడం, లేఅవుట్లేసి ప్రజలను మోసం చేసి ప్రజలందరినీ కూడా ఇబ్బందులు గురి చేయడం చూసినాం. ఈరోజు ఒక గ్యాంగ్స్టర్ అవతారం ఎత్తినాడు. అందుకే ఎస్పీ గారికి చెప్పాం, చట్టపరంగా అతని వ్యాఖ్యలన్నీ మీరు తీసుకొని అతని మీద చట్టపరమైన ఏ ఏ సెక్షన్లు వర్తిస్తే అతని మీద కేసు నమోదు చేసి విచారణ చేసి తగు రీతిలో పోలీసులు వ్యవహరించాల్సిందిగా కోరినాం. ఇదే విధంగా జిల్లాలో కూడా ఇతర ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ప్రొద్దుటూరు కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, ఇంకో చోటైనా జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరాం. ఈ విధంగా మీరు చేస్తా పోతే, ఈ విధంగా పోలీసులు ఇదే కంటిన్యూ చేస్తే పది పదహైదు రోజుల్లో రాబోతున్న ఎలక్షన్స్లో ఈ పోలీసులు నిష్పక్షపాతంగా ఏ విధంగా వ్యవహరిస్తారని చెప్పి మాకు కూడా సందేహం ఉందని చెప్పి కూడా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది.